ఈ గణేష్ వచ్చినప్పటి నుంచి పిల్లల అల్లరి మరీ ఎక్కువైపోయింది.
అసలు ఎవరినడిగి తీసుకెళ్లాడండి పిల్లల్ని? అది బయటికి ఎవరికైనా ఏదైనా అయిపోతే?
అలా అని చెప్పి ఇంట్లో కూర్చుంటే మాత్రం సేఫా? భూకంపం వచ్చి అపార్ట్మెంట్ కూలిపోతాం గ్యారంటీ ఏంటి?
కరెక్ట్. భూకంపం ఎప్పుడైనా రావచ్చు, అలాగని ఫ్లాష్ వచ్చేసి వెళ్ళిపోతామా?
రేయ్ నువ్వు కూర్చోరా.
ఇదే ఫస్ట్ టైం కాదు, చాలా సార్లు చెప్పాను.
చూడు గణేష్, నీ మీద చాలా కంప్లైంట్లు వస్తున్నాయి. నీకు వన్ వీక్ టైం ఇస్తున్నాం, ఫ్లాట్ ఖాళీ చేసే. ఇది అసోసియేషన్ డెసిషన్.
సూపర్ మ్యాన్ కాల్ చేయమని చెప్పడానికి వాళ్ళు అసోసియేషన్ అంటే పెద్ద అసోసియేషన్, దానిలో మనకి ఏమైనా మెంబర్షిప్ ఇచ్చారా? అట్లీస్ట్ మన మాట ఏమైనా విన్నారా? అవును, మనం మన కోసం ఒక అసోసియేషన్ స్టార్ట్ చేస్తున్నాం. మా డాడీ ప్రెసిడెంట్ కాబట్టి నేనే ప్రెసిడెంట్, మా నాన్న సెక్రటరీ కాబట్టి నేనే సెక్రటరీ, మా అమ్మ ట్రెజరర్ కాబట్టి నేనే ట్రెజరర్. సూపర్ మ్యాన్ ఇక్కడే ఉండాలి. ఈ డిమాండ్ కోసం మనం పోరాటం మొదలు పెడుతున్నాం. ఓకే? హెచ్చరిక, గణేష్ ని కాల్ చేయమని చెప్పిన అసోసియేషన్ తన నిర్ణయం మార్చుకోవాలి, లేకపోతే విపరీతమైన పరిణామాలు ఎదుర్కొంటారు. ఇట్లు పిల్లల పోరాట సమితి.
మొదలు పెట్టారా పోరాటం? అంటే పోరాటం బాగా ముదిరిపోయారు.
ఓకే.
పిల్లల్ని స్కూల్కి పంపించాలి. ఏంటండి
తెలుసండి, నాకు నీళ్లు రావటం లేదు, అర్జెంటు, అందుకే ఎర్లీగా ఆఫీస్కి వెళ్తున్నాను. సాయంత్రం వచ్చి మాట్లాడుతున్నాం. ప్లీజ్ తప్పుకోండి.
హెచ్చరిక, మా డిమాండ్ కి మీరు సమాధానం చెప్పలేదు కాబట్టి మా తదుపరి వ్యూహం అమలుపరచబోతున్నాం.
ఏం చేస్తారో వీళ్ళు.
పిల్లలకి రాను రాను డిసిప్లిన్ లేకుండా పోతుంది. అప్పుడు ఎలా ఉండేవారు, ఇప్పుడు ఎలా తయారయ్యారు. పిల్లలు పిల్లల్లా ఉండట్లేదు, చివరికి పవర్ కూడా తీశారు. ఏం చేయాలి ఈ పిల్లల్ని?
ఏమీ చెయ్యొద్దు. గణేష్ని ఇక్కడే ఉండొచ్చని చెప్పండి, వాళ్ళు ఏమీ చేయరు.
అతను ఇక్కడే ఉంటే పిల్లలు పాడైపోతారండి.
ఏం పాడైపోతారు? గణేష్ వచ్చాక ఆటలు కాస్త ఎక్కువేనే. ఈ వయసులో కాకపోతే ఎప్పుడు అల్లరి చేస్తారు? నా మనవణ్ణి చూడండి, అప్పుడు ఎలా చదివాడు, ఇప్పుడు అలాగే చదువుతున్నాడు.
అలా అంటే మా పాప బానే చదువుతోంది, మావాడు కూడా బానే చదువుతున్నాడు.
మరి గణేష్ని ఎందుకు పంపించటం?
అలా అని వదిలేస్తే పిల్లలు మళ్ళీ మళ్ళీ అతనితో బయటకెళ్తే ఆ రోజు ఎంత టెన్షన్ పడ్డాం.
ఇక ముందలా జరగకుండా చూడండి.
పిల్లలు, మీరు ఇంకెప్పుడు ఇంట్లో చెప్పకుండా బయటికి వెళ్ళనని మాటిస్తే గణేష్ ఇక్కడే ఉండొచ్చు, సరేనా?
ఓ మీరా? మార్నింగ్. ఎక్కడికి? ఏయ్
రా చెప్తాం, నువ్వా చెప్తాను. తప్పుకోండి తప్పుకోండి.
అయ్యో ఏమైంది?
ఐసు డోరేసేసుకుంది, తీయడం రావట్లేదంట, ఇరుక్కుపోయింది.
ఏ ఎవరన్నా ఫైర్ సర్వీస్ ఫోన్ చేశారా?
ఫైర్ సర్వీసా? అదెందుకు, నువ్వు ఉన్నావు కదా, ఇలా దూకి అలా కాపాడే.
ఏంటి ఇలా దూకి అలా కాపాడేయాలా?
ఆ పద రా, దూకాలంటే డిస్టెన్స్ కావాలి కదా.
ఎక్కడికి రా? ఏంటి?
ఓకే, ఇక్కడ నుంచి పరిగెత్తుకెళ్ళి అలా దూకే. ఏమైంది? ఆ ఏముంటది, పవర్ తగ్గుంటది.
ట్రయల్స్ చూసా, ఆల్ రియల్స్ చేస్తా. అదేంటి యేసు, ఇంత చిన్నదానికి ఎవరు నేడుస్తారా? ఇదిగో ఇలాంటి ఓపెన్, ఇలాంటి క్లోజ్, అంతే.
ఇది నాకు తెలుసు సూపర్ మ్యాన్. నువ్వు సూపర్ మ్యాన్ కాదు, టెస్ట్ చేయడానికి అబ్బాయి నన్ను ఇలా చేయమని చెప్పారు.
అలా అలా
రే ఇప్పుడన్నా నమ్ముతావా నేను సూపర్ మ్యాన్ అని?
నువ్వు దూకింది ఎయిట్ మీటర్స్ ఒలింపిక్స్ లో, దానికన్నా ఎక్కువ దూకాడు. అటు సూపర్ మ్యానా?
ఏదో మరి ఇంట్లో టెస్ట్ చేసావు, ఇంట్లో టెస్ట్ చేసావు, ఇంట్లో టెస్ట్ చేసావు.
నాకు నొప్పలేదుగా, నేను నొప్పలేదుగా, నేను నొప్పలేదుగా.
గణేష్ ని దూకమని ఎవర్రా చెప్పింది? చెప్పకపోతే అందరికీ వాతలు తేల్తాయి.
వీళ్ళు చెప్పే లోకం మనమే ఒక్కడం బెటర్.
You jump చేసినప్పుడు కింద పడిపోతే?
వాడి మీద దీనికి ఎందుకంత ఇంట్రెస్ట్?
రారా, చేపట్టు, వదలరా.
మేము చదవకపోతే కొట్టు, అంతేగాని మా పర్సనల్ మ్యాట్లో తలదర్చుకు.
నేను నీకు ట్యూషన్ చెప్పను, పో.
అనుకున్నా వెళ్తాం రండ్రా,
ఏ వాళ్ళందరినీ ఎందుకు పిలుస్తున్నావురా?
మేమందరం కలిసే డిసైడ్ చేసుకున్నాం.
ఏ
ఏ నేను మీకు ట్యూషన్ చెప్పింది ఇంటెలిజెంట్ కాదమ్మా.
మేమేం డౌట్ చేయగం, భయపడకు సూపర్ మ్యాన్.
ఒక చేత బుక్ పెట్టుకో, ఒక చేత స్టిక్ పెట్టుకో, అటు ఇటు తిరుగు, అదే ట్యూషన్.
రే నా వల్ల కాదురా.
ఆ దివ్య పెద్ద మబ్బు, అదే ట్యూషన్ చెప్తుంటే నీకేంటి?
ఏంటే నేను మబ్బా? నేను ట్యూషన్ చెప్పడం మొదలెట్టాకే మీకు ర్యాంక్స్ వచ్చాయి తెలుసా?
ఏంటి నేను చేసాను ఏం చేసా అంటున్నావు? మాకోసం మేము ఎగ్జామ్ రాసావా?
ఏయ్ నువ్వు మాట్లాడుకో. నువ్వు అన్ని సబ్జెక్ట్స్ లో ఫెయిల్ అయితే ఫార్టీ పర్సెంట్ వచ్చేలా చేసింది నేను.
నీ ట్యూషన్ లో ఫార్టీ పర్సెంటే వచ్చింది, గణేష్ ట్యూషన్ లో సెవెంటీ పర్సెంట్ వస్తుంది.
వీడికా సెవెంటీ పర్సెంటా? ముందు వాడిని పాస్ అవ్వమను, తర్వాత చూద్దాం.
సెవెంటీ పర్సెంట్ తెచ్చుకుంటే
తెచ్చుకోమని చూద్దాం.
ఎండు పెట్టు.
దేనికైనా రెడీ.
వీటికి సెవెంటీ పర్సెంట్ వస్తాయి, నువ్వు I love చెప్పాలి.
I love you నా? నీకా?
నాకు కాదు, తనకి.
నాకే.
ముందు తెచ్చుకోమను, తర్వాత చూద్దాం.
రే ఎలాగైనా సెవెంటీ పర్సెంట్ తెచ్చుకోరా. ఏంటి జోకా? నేను పాస్ అవుట్నే గొప్ప. సెవెంటీ పర్సెంటా? సారీ
రే
నేను నమ్మే కదరా బెట్ కాసం. అమ్మే నాకే నమ్మకం లేదు, మిమ్మల్ని ఎవరు నమ్మన్నారు? నాకు రావు. శుభం పక్కన ఉంది ఎందుకు రావా? నాకు సెవెంటీ పర్సెంట్ వస్తుందా సూపర్ మ్యాన్?
నా కోసమో నీ కోసమో నీ కోసమో నా కోసమో నీ కోసమో నా కోసమో నా కోసమో నీ కోసమో నా కోసమే నీ కోసమో నీ కోసమే నా కోసమో నా కోసమని నీ కోసమో నీ కోసమని నా కోసమో నీ కోసమో నా కోసమో ఏ కోసం కోసమో ఏదో ఒకటి అవటం కోసం నీకు వస్తుంది.
ఎలా వచ్చేలా ఉందిరా.
Two little hands go clap clap clap. Two little legs go tap tap tap. Two little eyes are open wide. Ray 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 please రా, ఈ లాస్ట్ లైన్ ఒక్కటన్నా చెప్పరా please please please.
One little head goes side to side.
Little head side to Three five are fifteen.
Three five are fifteen.
Three six are eighteen.
Three six are eighteen.
Three seven are twenty one.
Three seven are. Superman నాకు ఒక డౌట్.
ఆహా, ఆ సౌండింగ్ ఎంత బాగుందిరా. డౌట్ వచ్చిందంటే చదువు వచ్చేసినట్టే. అడుగు అడుగు అడుగు.
నాకు సెవెంటీ పర్సెంట్ రావాలని చేస్తున్నావా లేకపోతే టీవీ నేను లో చేయాలని చేస్తున్నావా?
నీ వయసుకి రాకూడని డౌట్ వచ్చింది, చెప్పింది రిపీట్ చేయి. Three seven are twenty one.
Three seven are twenty one. Three in the mind, three fingers open, three after four five six.
Right.
Nani, time పన్నెండు అవుతుంది. చదివింది చాలు కానీ వచ్చి పడుకో.
అమ్మా ఇది నా ప్రెషస్ మాటర్, నీకు నిద్ర వస్తే నువ్వు వెళ్ళి పడుకో, నేను చదువుకోవాలి.
గుడ్. నెక్స్ట్ రాయ్. టేబుల్స్ అన్ని గుర్తున్నాయి కదా, నీట్గా రాస్తావు కదా? Good, go.
సుమతి, నాని, సాయి కిరణ్.
ఈ గెటప్ ఏంట్రా?
మనల్ని చూస్తే దివ్య భయపడదు, అందుకే గెటప్స్.
ఏంట్రా సింహం నవ్వుతోంది?
సూపర్ మ్యాన్ సింహం నవ్వకూడదు, గర్జించాలి.
ఏంటి?
నాకు సెవెంటీ పర్సెంట్ రాలేదు.
నేను ముందే చెప్పాను కదా నీకు రాదని.
ఏం చెప్పలే, నాకు సెవెంటీ టూ పర్సెంట్ వచ్చింది. బెట్లో మేమే గెలిచాం. I love you చెప్పు, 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 I love you చెప్పు. నువ్వు సింహం సూపర్ మ్యాన్.
నేను యానిమల్స్కి I love you చెప్పను. అయినా సింహం సింగిల్గా రావాలి.
అంటే నువ్వు I love you చెప్పేస్తున్నావా?
లేదు, కానీ ఆ నాన్నగారు సెవెంటీ టూ పర్సెంట్ తెచ్చేసుకున్నా. సరే నువ్వు బయలుదేరు.
ఏంటి
బయలుదేరు?
అతనేనా?
బయలుదేరు.
బాగున్నాడే, కొంచెంసేపు కూర్చుని వెళ్తాను.
పోవే.
సరే. Hi, I'm Deepa's friend. నువ్వు గణేష్ ఫ్రెండ్ కదా?
ఓ దీపానా, హాయ్.
హాయ్. నా చే వదిలే, దాని చే పట్టుకో.
అయ్యో మీరు అంత కోపంగా చూడకండి, నేను I love you చెప్పమంటే రాలేదు. అదే మన పిల్లలు బాగా గొడవ చేశారు కదా, సారీ చెప్తామని. One strawberry ice cream. మీతో ఐస్ క్రీమ్ తినొచ్చు కదండి? యాక్చువల్లీ మీతో వేరే ఇంపార్టెంట్ మ్యాటర్ ఒకటి చెప్దామని.
I love you. I love you.
ఉత్తుతిలవా?
అయ్యో కాదండి, ట్రూ ట్రూ లవ్ నిజంగానే.
అయితే గట్టిగా చెప్పు.
I love you. I love you.
ఆహా.
I love you.
మ్మ్హ్మ్.
I love you.
I like that.